అయితే ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో సోషల్ మీడియాలో క్రైస్తవం మీద ప్రాముఖ్యంగా ఎక్కువగా యవనస్తుల మీద, రానున్న తరాల్లో యవన తరం పరిశుద్ధంగా పవిత్రంగా దేవుని సేవించాల్సిన యవన తరం మీద సాతాను ప్రయోగిస్తున్నటువంటి ఆయుధం ఏంటి? ఆయుధం అంటే తప్పుడు ఆరాధన. అసలు ఆరాధన అంటే ఏంటి? ఆరాధించాల్సిన విధానం అంటే ఏంటి? వాక్యపు చరిత్రలోకి వెళ్ళి వాక్యానుసారమైన ఆరాధన ఏంటి అన్న విషయం ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. పాతకాలపు భక్తులు, అద్భుతమైన దైవజనుడు బిల్లీ గ్రాహం గారు, one of my favourite preacher John Wesley, England దేశంలో మెథడిస్ట్ సంఘ కాపరి జాన్ వెస్లీ గారు, అలాగే అమెరికా దేశాన్ని గొప్ప ఉద్యమం రగిలించిన డిఎల్ మూడీ అనే దైవజనులు అసలు ఆరాధన గురించి ఏం చెప్పారు? పాటలు పాడేటప్పుడు ఆరాధన గురించి, సంగీతం గురించి, ఆరాధన నేపథ్యాన్ని గురించి ఎలా బోధించారు, ఎలా చెప్పారనే విషయాన్ని కూడా మనం ధ్యానం చేద్దాం. వాళ్ళు కూడా ఏం చెప్పారు, ప్రస్తుతం ఏం జరుగుతుంది అన్న విషయాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. ఏమంటారు? ఎందుకంటే కొంతమంది సోషల్ మీడియాలో ఈరోజు ఇలా చేయడం తప్పేం కాదు, ఇలా చేయడం రైటే, లేదా ఇలా చేయడం రైటు, ఇలా చేయడం రైట్ అని రకరకాల జరుగుతున్నాయి. మర్చికో మాట చెప్తానే, ఒక విషయం అర్థం చేసుకోండి. ఇప్పుడు చెప్తున్న ఒక ఎగ్జాంపుల్ కనుక అర్థమవుతే ఈ ఎగ్జాంపుల్ గట్టిగా పట్టుకోండి, ఈ కీ పాయింట్. ఇప్పుడు నేను చెప్తున్న విషయాన్ని చాలా జాగ్రత్తగా గట్టిగా పట్టుకోండి. కొంతమంది ఏమంటారంటే చప్పట్లు కొట్టకూడదు, తాళాలు కొట్టకూడదు, కంజర కొట్టకూడదు, వాయిద్యాలు వాయించకూడదు, ఏం చేయకూడదు. మరి ఏం చేయాలా? కేవలం పాటతో పాట పాడాలి అని కొంతమంది. మౌనంగా ఉండాలా, సమంగా కూర్చోవాలా, పాట పాడాలా, ఏమీ చేయకూడదు, కేవలం పాట పాత్రాలు కొంతమంది. కొంతమంది ఏమంటారు, ఏమనిపిస్తే అది చేయొచ్చు, ఎలా ఆలోచ ఎలా ప్రేరేపిస్తే దేవుడు అలా చేయొచ్చు, అలా కొట్టచ్చు, కొట్టచ్చు అంటే పక్కన వాళ్ళు కాదు, వాయిద్యాలు చప్పట్లు గెంతులు వేయచ్చు, ఎగరచ్చు, మన అంతరంగంలో ఏ ఫీలింగ్ వస్తే అలా చేయొచ్చు అనేవాళ్ళు మరొకరు. అర్థమవుతుంది అర్థం కదా? ఏమీ చేయకూడదని కొంతమంది, ఏమైనా చేయొచ్చని మరికొంతమంది. ఈ రెండు తప్పే. మరి ఏం చేయాలి? మీకు మచ్చుకు మాటెత్తనే, మనం ఈ దేశంలో ఉన్నామా లేదా? మన ఏ దేశం? భారతదేశం. భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంటుంది, అంటే ఒక నియమం ఉంటుంది, ఒక కట్టడి ఉంటుంది. ఆ నియమానికి ఆ కట్టడానికి అనుసరించి బతికితేనే ఇక్కడ మనము సాఫీగా సౌఖ్యంగా బతకగలుగుతాం. ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతేనే తీర్పుకు శిక్షకు అర్హుడు కాకోకుండా సౌఖ్యంగా బతకచ్చు ఈ భూమి మీద, లేదా ఈ దేశంలో, ఈ రాజ్యంలో. ఒప్పుకుంటారు ఒకవేళ నాకు ఇష్టం వచ్చింది చేస్తానంటే కనుక, నాకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను, నాకు ఇష్టం వచ్చినట్టు బండి తోలుతాను, నాకు ఇష్టం వచ్చినట్టు హత్యలు చేసుకుంటూ పోతాను, నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టు మానభంగాలు చేసుకుంటా పోతానంటే దండేసి దండం పెడతారా? ఏం చేస్తారు? వాళ్ళు చేసి శిక్షిస్తారు. ఎందుకంటే మా రాజ్యం, మా దేశంలో రాజ్యాంగం మీద హక్కులు ఇవి, చట్టాలు ఇవి అని చెప్తారు. ఒప్పుకుంటారు ఒప్పుకోరా? ఆ చట్టాలు అనుసరించి మనం బతకాలి. అర్థమవుతుంది అర్థం కదా? Very good. అలాగే ఈ అరవై ఆరు పుస్తకాల గ్రంథం అనే ఒక చట్టం, ఇదొక ఇదొక రాజ్యాంగం లేదా దేవుడు ఇచ్చినటువంటి నియమం, దేవుడు ఇచ్చిన కట్టడైతే ఈ కట్టడ అనుసరించి ఆరాధన చేయాలి.
ఏమీ చేయకూడదు అనడం తప్పు, ఏ ఏమైనా చేయగలుగుతాం అనడం తప్పు. మరి ఎలా చేయాలి? దీన్ని అనుసరించి చేయాలి. మరి ఇంకొక మాట చెప్తానే, మనం ఉంటున్నది ఏ దేశంలో? భారతదేశంలో. నేను పాకిస్తాన్లో ఉన్న రాజ్యాంగాన్ని, అమెరికా దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని, లండన్ దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని ఇక్కడ ఫాలో అవుతున్నట్టు కుదురుతుందా? కుదరదు. ఇక్కడున్న ఇక్కడున్న ఈ దేశ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి. అలాగే బయట మతస్థులు, అన్యజనులు, ఇతర వాళ్ళు ప్రవర్తిస్తున్న ప్రవర్తనను, విధానాన్ని మనం అడాప్షన్ చేసుకుంటే లేదా మనం చేస్తే చెల్లుతుందా? చెల్లదు. ఎందుకు? మనకంటూ నియమం ఉండి మనకంటూ కట్టు దీన్ని ఫాలో అవ్వాలి. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా దీనికి? ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ కరెక్ట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తర్వాత మనం ధ్యానం చేసుకోబోయే విషయాలన్నీ మీకు కనెక్ట్ అవుతాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేటి దినాల్లో సోషల్ మీడియాలో ప్రాముఖ్యంగా Instagram లో కానీ, యూట్యూబ్లో కానీ, Facebook లో కానీ ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది నోటుకొచ్చింది చెప్తారు. అర్థం కాలేదు? అర్థం కదా? మర్చికో మాట చెప్తానా? ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, ప్రభువునందు ఆనందించుడి. ఎవరు చెప్పారు ఈ మాట? అపోస్తలుడైన పౌలు చెప్పాడు తన పత్రికలో. చెప్పాడా లేదా? దానికి ఒక అమ్మాయి ఇలా చెప్తుందనమాట. ఈ సోషల్ మీడియాలో చూశాను నేను. చిందులేస్తే తప్పేముందండి, గంతులేస్తే తప్పేముందండి? ఎక్కడ? మందిరంలో వాళ్ళు చిందులేసి గంతులేసి ఆనందిస్తున్నారు. అదేదో బయట ఆనందిస్తారు కదా, అలా బయట ఆనందించి పాడైపోయే కంటే ఇక్కడ ఆనందపడి దేవుని దగ్గర రావడం మంచిది కదా అని అంటున్నారు. మీరు దీనికి ఏమంటారు? మీరు పబ్బుల్లో డ్యాన్సులు వేస్తారు, సినిమాలో డ్యాన్సులు వేస్తారు, బయట జాతరలో పండగల్లో డ్యాన్సులు వేస్తారు. ఆ డ్యాన్సులు ఏదో ఈట దేవుని పేరటేసి బాగుపడితే పోలే బయట వచ్చారా? అలా పబ్బుల్లో, సినిమా థియేటర్లో బయట డ్యాన్సులు వేసి పాడైపోకంటే మందిరంలో డ్యాన్స్ వేసి దేవుళ్ళు ఆనందించడం తప్పేముంది? తప్పలేదా? సరే ఓ మాట చెప్తాం. మరి బయట డ్రగ్స్ తాగుతాడే, మందు తాగుతాడే, అదేదో బయట తాగేటప్పుడు బయట తాగే బదులు, బయట డ్రగ్స్ తీసుకునే బదులు మందిరంలోకి వచ్చి తలా ఓ పెగ్గేసుకుంటే పోలే, ఈయన ఆనందించే. అర్థం కాలేదా? అర్థమైందా? అర్థం కాలేదా? మరి బయట ఆనందించే బయట ఆనందించే పాడైపోయే బదులు మందిరంలోకి వచ్చి ఆనందించచ్చు కదా. ఇలా ఇలా బోధిస్తున్నారు. నీకేమైనా అర్థం చెప్పేది? ఇలా విడ్డూరమైన బోధలు. కొంతమంది భక్తులు ఏమన్నారో ఒక మాట చూపిస్తాను. One of my favourite preacher first Billy Billy Graham గారు చూద్దాం. బిల్లీ గ్రాహం గారు అన్నమాట మీకు కనిపిస్తుంది చూడండి స్క్రీన్లో. ఒకసారి కనపడుతుందా? స్క్రీన్లో కనపడుతుందమ్మా? చూస్తారా ఒకసారి స్క్రీన్లో? బిల్లీ గ్రాహం గారు అన్నమాట ఆరాధన గురించి. Emotion can bring people to the altar, but only repentance bring them to the Christ. అంటే భావోద్రేకం అనేది, ఆల్టర్ అంటే ఎమోషన్స్, అంటే emotions can bring people to the altar. Altar అంటే ఈ బలిపీఠం ఉందే, ఎమోషన్స్ అంటే భావోద్రేకాలు ఉంటాయి. ఆ భావోద్రేకాలను తాత్కాలికంగా ఇప్పుడు పాటలు పాడుతున్నప్పుడు పాటలు పాడుతున్నప్పుడు చప్పట్లు కొడుతున్నప్పుడు ఆ పాటల్లో ఎమోషనల్ అయిపోయి కన్నీరు గార్చి ఇప్పుడు దేవా నిజమైన నీ చిత్తానుసారం బతుకుతాను ప్రభువా అని ఎమోషనల్గా భావోద్రేకంగా వీడికి వస్తావు.
రారా? మోకాళ్ళు లేరా? ప్రార్థన చేయరా? అది దేని ద్వారా జరిగింది? ఎమోషన్స్. ఏంటంటే emotions. But only repentance bring them to the Christ. అంటే పశ్చాత్తాపం మాత్రమే మార్పును తీసుకొని వస్తుంది. భావోద్రేకాలు ఉంటాయే, ఈ భావోద్రేకాలు ఏం చేస్తాయి? కేవలం మోకాలు నుండి ప్రార్థన చేసి కన్నీరు గార్చి అయ్యా అని ప్రార్థన చేస్తారు. ఇక్కడ బయటికి వెళ్తానే మామూలు. మీరు ఎప్పుడన్నా కావాలంటే అబ్జర్వ్ చేయండి, మీటింగ్స్ పెట్టినప్పుడు, పెద్ద పెద్ద సభలు పెట్టినప్పుడు, ఇప్పుడు జనరల్గా జరుగుతాయి కదా సభలు కానీ, మీటింగ్స్ కానీ, సువార్త సభలు కానీ, బైబిల్ సెమినార్స్ కానీ, రిపెంటెన్స్ కాన్ఫరెన్స్ కానీ, కాన్ఫరెన్స్లు కానీ జరుగుతాయి లేవా? వార్షికోత్సవాలు జరుగుతాయి. అలా జరుగుతున్నప్పుడు అక్కడ పాటలు పాడుతున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు, ఆరాధన చేస్తున్న ఆ భావోద్రేకాల్లో కన్నీరు కార్చరా? ప్రభువా ఇక తప్పకుండా ఇలా బతుకుతాను ప్రభువా, ఇలా నీ చిత్తానుసారంగా ఉంటాను ప్రభువా అంటారా? అంటారు. అది కారణం తెలుసా? ఎమోషన్స్. ఏంటి? భావోద్రేకాలు. ఆ భావోద్రేకాలు నీకు అలా అనిపిస్తాయి. కానీ పశ్చాత్తాపం తెలుసా? మార్పును తీసుకోవాలి. నేను అనలే సుమా, మళ్ళీ నా మీద పడారు, బిల్లీ గ్రాహం గారు అన్నారు. ఇది నిజమంటారా కాదంటారా? కాదా? చాలామంది ఫోన్ చేస్తారు, ఏమని తెలుసా అన్న, మందిరంలో ఉన్నంతసేపు అనిపిస్తుంది అన్న, ఏమని? పరిశుద్ధంగా బతకాలి, పవిత్రంగా బతకాలి అని. బయటికి వెళ్ళిన తర్వాత మార్పు. కానీ నిజమైన పశ్చాత్తాపం నిజంగా మార్పు తీసుకొస్తుంది. అది చెప్తున్నా, ఎమోషన్స్తో సంఘాన్ని కట్టాలనుకోవడం మూర్ఖత్వం. నేను చెప్తున్న మాట కాదు. మన కింద ఒక అద్భుతమైన మాట రెడ్ కలర్లో చూడండి. సంగీతం హృదయాన్ని కదిలించవచ్చు. కదిలిస్తా కదిలించా కదిలిస్తుంది కదిలిస్తా కదిలిస్తుంది. కానీ డాష్ వాక్యమే. ఈ మాట నాకు చాలా ఇష్టం. నేను చెప్పిన మాట కాదు సుమా, మళ్ళీ నా మీద పడారు. మాటి మాటికి చెప్పాల్సింది బిల్లీ గ్రాహం గారు అన్న మాట మాట అర్థమవుతుందా? సంగీతం హృదయాన్ని కదిలించచ్చా? కదిలించచ్చా? కదిలిస్తుంది, హృదయాన్ని కదిలిస్తుంది. నిజంగానే ప్రభువా నిజంగా ఇప్పుడు నిలబడి పాట పాడినా అనుకో మామూలు ఉండదు. కానీ వాక్యం ఏం తెలుసా? మార్పు తీసుకొస్తుంది. ఎవరున్నారన్నమాట? బిల్లీ గ్రాహం. ఎందుకురా బాబు ఇలా ఆరాధిస్తున్నారంటే, ఎందుకు బాబు ఇలా చేస్తున్నారంటే, చాలామంది చెప్పారు రొట్ట డైలాగు. ఎందుకురా ఇలా గంతులు వేస్తున్నారు, ఎందుకురా ఇలా డ్యాన్స్ చేస్తున్నారంటే, దావీదు మందసం ముందు నాట్యం ఆడలేదా అంటారు. అబ్బా, ఆ మాట అన్నప్పుడు భలే కోపం వస్తుంది నాకు. ఏంటి ఎవరితో? దావీదు మందసం ముందర నాట్యం ఆడలేదా? దావీదు మందసం ముందర ఒంటి మీద బట్టలు ఊడిపోయేట్లాగా ఎగరలేదా? నాయన, దాన్ని డిస్క్రిప్షన్ అంటారు, ప్రిస్క్రిప్షన్ అంటారు. ప్రిస్క్రిప్షన్, డిస్క్రిప్షన్ అని రెండు ఉంటాయి. అంటే అర్థం ఏంటంటే, చరిత్రలో జరిగిన ఒక సంఘటన, మనం అనుసరించాల్సిన కట్టడ. దావీదు అలా ఎగిరాడు కాబట్టి మన మనం అలా ఎగరాలని ఆజ్ఞ లేదు. అది వివరణ, అది చరిత్ర. తప్పకుండా ఇలా చేయాలంటే అది ఆజ్ఞ. సరే, మీరు అనుకున్నట్టుగానే దావీదు మందసం ముందు ఎగిరాడు అనుకో, డ్యాన్స్ చేశాడు అనుకో, మనం ఇలా అంటామని తెలుసు ఎవరికి? దేవాదేవుడికి. కాబట్టే దావీదు చనిపోయిన తర్వాత దేవుడు ఆమోసు అన్న ప్రవక్తను లేపాడు. లేపి ఆమోసు ప్రవక్త ద్వారా ఇప్పుడు ఎవరైతే డైలాగు చెప్తున్నారో, ఏంటా డైలాగు? దావీదు నాట్యం ఆడలేదా, దావీదు మందసం ఎదుట ఒంటి మీద బట్టలు ఊడిపోయేటట్టు నాట్యం ఆడలేదా అంటారు కదా. అలా అంటున్నటువంటి వాళ్లకు ఆమోసు ప్రవక్త ఏమంటాడో చూడండి. ఆమోసు గ్రంథం తీస్తారా? ఐదు ఇరవై రెండు ఐదు ఇరవై రెండు. నాకు దహన బలులను కనబడుతుందా?
నాకు దహన బలులను నైవేద్యములను మీరు అర్పించినను నేను వాటిని అంగీకరింపను. ఇరవై మూడు, మీ పాటల ధ్వని ఉందా లేదా? మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి. ఉందా లేదా? పాడమంటున్నాడా పాడన్నట్టున్నాడా? పాడద్దండి. ఎందుకు? ఎందుకు? ఇప్పుడు కింద చదువుతాం. మీ స్వరమండల నాదము వినుట నాకు మనస్సు లేదు. ఏంటి? మీ స్వరమండల నాదము వినుట నాకు మనసు లేదు. నీళ్లు పారినట్లు న్యాయము జరగనీయుడే. ఏం జరగనీయాలంట? న్యాయము. ఒకటిసారి పైకెత్తారా? న్యాయం లేకుండా అన్యాయం చేస్తూ అక్రమం చేస్తూ పైకి శరీరంతో ఎన్ని స్వరమండలాలు పాడినా వాయించినా పాటలు పాడినా దేవుడికి ఇష్టమా? దేవుడు కోరుకునేది ఏంటంటే మన హృదయం బాగుంటే మన జీవితం బాగుంటుంది. ముందు మన హృదయంలో దేవుని స్థానం ఇయ్యాలి. మన హృదయంలో దేవుని భయము దేవుని స్థానం ఉంటే పవిత్రంగా పరిశుద్ధంగా ఆత్మీయంగా బతుకుతాం. అదే కదా నేను చెప్పాను, యవనస్తులకు కేకలేయడం చిందులేయడం గంతులేయడం కాదు. హృదయంలో దేవునికి దేవుని ఆత్మకు స్థానం ఇవ్వడం ఏంటో నేర్చుకుంటే ఆ హృదయంలో దేవుడు ఉంటే పవిత్రత అంటే ఏంటో పరిశుద్ధత అంటే ఏంటో దేవుడు నేర్పిస్తాడు. ఇప్పుడు కమ్ టు the point. నేనేం చెప్పే ప్రయత్నం చేస్తున్నా అంటే, ఇలా అంటారని తెలుసు. ఎలా? దావీదు స్వరమండలం పట్టుకొని నాట్యం ఆడలేదా? దావీదు మందస ముందర నాట్యం వేయలేదా? డాన్స్ వేయలేదా? కాబట్టి దావీదు వల్ల మేము కూడా నాట్యం వేస్తున్నాం అంటారా అంటారా అంటారు. కానీ దేవుడు కోరుకుంటే తెలుసా, మీరు నాట్యం ఆడటమో పాటలు పాడటమో గంతులు వేయటమో శారీరక చిందులేయటం కాదు, మొట్టమొదట న్యాయంగా ప్రవర్తించడం. నిజంగా మన న్యాయంగా ఉందంటారా? మన చూపులు, మన ఆలోచనలు, మన తలంపులు ఈ నేటి దినాల్లో పాడుతున్న యవనస్తులు, గంతులేస్తున్న యవనస్తులు అంత పవిత్రత ఉందంటారా? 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 అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, జనరల్గా అడుగుతాను, వంద మంది విశ్వాసులు ఉన్న సంఘాల్లో గట్టిగా ప్రతిరోజు వాక్యం చదివి ప్రతిరోజు మోకాలేసి ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు అనుకుంటారు? వంద మంది ఒక సంఘానికి వస్తారండి. ఆ వంద మందిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, పొద్దున సాయంత్రం ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు వాక్యం చదువుతూ దేవునితో సావాసం కలిగిన వంద మంది సంఘం కలిగిన సంఘస్థుల్లో ఎంతమంది విశ్వాసులు ఉంటారు? పది మంది. అది సత్యాడికి. ఇప్పుడు మనోళ్ళు ఉంటారా? మనోళ్ళు సగం ఉంటారా ప్రార్థన చేసేవాళ్ళు? గుండెలు మీద చేసుకొని చెప్పండి, చెయ్యి ఎత్తద్దులే, పరువు వద్దు, ఎందుకు వచ్చిన గొడవ. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు వాక్యం చదువుతూ, ప్రతిరోజు దేవుడి సన్నిధిలో గడుపుతున్న వాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు సగం మంది అన్నా ఉంటారా? అంతెందుకులే కానీ ప్రతి ఆదివారం మందిరానికి వచ్చే వాళ్ళు సగం మంది అన్నా ఉంటారా? ఉన్నారు. మరి నిజంగా ఇంటికాడ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తారా? చేయరు. చేస్తారా? చేయరు. మళ్ళా గంతులేసి అంత ధైర్యంగా ఆయన సన్నిధిలో ఎలా గంతులు అయిపోతుంది? మీకు మాట చెప్పనా? మహాపరిశుద్ధుడు అయిన దేవాది దేవుని సన్నిధిలో దావీదు నాట్యం ఆడాడంటే ఒక పోలికుంది. దావీదు తన రాజరికాన్ని, తన గొప్పతనాన్ని పక్కన పెట్టి, తన హుందాతనాన్ని పక్కన పెట్టి దీనుడై ప్రభు సన్నిధిలో తగ్గించుకొని చిన్న పిల్లవాడి వల్ల నాట్యం ఆడతాడు.
ఆ ఉద్దేశం వేరు, ఆ పర్పస్ వేరు. దాన్ని తెచ్చుకొని ఇక్కడికి ఇష్టం వచ్చినట్టు గంతులు వేస్తూ ఇష్టం వచ్చినట్టు చేస్తే, సమర్థించుకుంటే దేవుడు తప్పకుండా శిక్ష వేస్తాడు. ఇప్పుడు కింద చదువుతాం, ఏమంటాడు చూద్దాం, చదువుతాం త్వర త్వరగా వెళ్ళిపోతాం, సమయం అయిపోతుంది. మూడో వచనం చదువుతాం. ఉపద్రవ దినమున బహు దూరముగా ఉన్నదనుకొని అన్యాయపు తీర్పు తీర్చుటకై మీ మధ్య మీరు పీఠము పీఠములు స్థాపింతురు. దంతపు మంచము మీద పరుండుచు, ఏంటంటే అది దంతపు మంచము మీద పరుండుచు పాన్పుల మీద తమ్ము చాచుకొనుచు మందలో శ్రేష్టమైన పిల్లలను సాలలో క్రొవ్విన దూడలను వధించి భోజనము చేయుదురు. ఐదో వచనం చాలా ఇంపార్టెంట్. స్వరమండలముతో కలిపిన కలిసి స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించుచు వాయిద్యములను కల్పించుకొందురు. కనిపించిందా? ఏంటట? దావీదు వలె వాయిద్యాలు వాయించుకొనుచు, సారీ దావీదు వలనే వాయించు వాయిద్యములను కల్పించుకొందురు. స్వరమండలాలు, రైట్, తలపగెత్తారు. స్వరమండలాలు పట్టుకొని పిచ్చి పాటలు పాడుతూ వాళ్ళు కూడా ఏమనుకుంటారంట, దావీదు వలె మేము కూడా పాటలు పాడుతున్నాం, దావీదు వలె మేము కూడా నాట్యం ఆడుతున్నాం అని అనుకుంటున్నారంట. రే నాయనా, మీరు పాడుతుంది దావీదు వలె కాదురా నాయనా, పిచ్చి పాటలు పాడుతున్నారా, దావీదు చేస్తున్నట్టు కాదు, పిచ్చి పాటలు పాడుతున్నారు. ఈ దేవుడు చెప్తున్న మాట, నేను చెప్తున్న మాట కాదమ్మా, ఆమోస్ ప్రవక్త చెప్తున్న మాట. ఆ దేవుడు తెలుసు ఎవరిని ఆసరా చేసుకుంటారో. అప్పుడప్పుడు ఇంట్లో తప్పు చేసినప్పుడు పిల్లోడిని, ఏరా తప్పు చేసినావంటే, ఏ నువ్వు చేయలే అంటారా అంటారా, ఏరా ఎందుకు ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా ఎగురుతున్నావు, ఎందుకు ఇలా గంతులు వేస్తున్నావు అంటే, దావీదు ఇలా ఎగురు దావీదు అందుకనే వేస్తున్నా. దావీదు వేసిన ఉద్దేశం వేరు నాయనా, దావీదు చేస్తున్న పర్పస్ వేరు నాయనా, ఇప్పుడు మనం చేస్తున్న పర్పస్ వేరు. ఇది దావీదు వల్లే పిచ్చి పాటలు పాడుతూ, సారీ పాటలు పాడుతున్నాం అనుకుంటారు, కానీ మీలా కాదు నాయనా. ఎందుకంటే నేటి దినాల్లో వాక్యాలు వక్రీకరించుకొని తప్పుడు సిద్ధాంతాలు యవనస్తులు పాడైపోతున్నారు. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా? ఒకవేళ యూట్యూబ్లో ఇప్పుడు కూడా ఉంటాయి కనుక బిల్లీగ్రామ్ గారి మీటింగ్స్ చూడండి, ఉంటాయి, బిల్లీగ్రామ్ గారి క్రూసేడ్స్ ఉంటాయి అన్నమాట. యూట్యూబ్లోకి వెళ్ళి బిల్లీగ్రామ్ గారి క్రూసేడ్స్ అని టైప్ చేసి చూడండి. వేల మందిని ప్రభు యొద్దకు నడిపించారు దైవజనుడు. ఆయన మీటింగ్స్లో ఎలా జరిగాయో చూడండి. క్రమం, అద్భుతమైన వాక్య పరిచర్య, ఎంతో మందిని వేల మందిని దేవుని యొద్దకు నడిపించారు. బాధ విషయం చెప్పనా? ఒకసారి డక్కన్ క్యాంబెల్ అయిన దైవజనుడు హైబ్రిటిస్ దీవుల్లో సేవ చేస్తుంటే, వాక్య పరిచర్య చేస్తుంటే, ఆ వాక్యాన్ని హృదయాలు ఆ వాక్యాన్ని విని హృదయాలు పశ్చాత్తాప్తులై రోధిస్తూ బాధపడుతూ ప్రభు సన్నిధిలో గోజాడుతూ పశ్చాత్తాపడ్డ రోజులు ఉన్నాయి. ఎజ్రా అనే ప్రవక్త మూడు గంటల సేపు వాక్యాన్ని ప్రకటిస్తే వెన్నులో వెనుకు పుట్టి, అంటే ఆ చలికి ఆ వర్షానికి వణుకు పుట్టి నిలబడిన వాళ్ళే పశ్చాత్తాప్తులై ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడతారు ఉన్న చోటనే. ఎవరు? ఎజ్రా కాలంలో. అది నిజమైన రెపెంటెన్స్ అంటే, అది నిజమైన పశ్చాత్తాపం అంటే, అర్థమవుతుందా? అది నిజమైన మారు మనసు అంటే పశ్చాత్తాపడ్డారు. దేని మీద తెలుసా? మూడు గంటలు ప్రసంగం చేశాడు. ఎవరు? ఎజ్రా.
మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయండి, గంట డ్యాన్స్ చేయడం ఈజీ, ఐదు నిమిషాలు ఏకాగ్రతతో ప్రార్థన చేయడం కష్టం. రాసి పెట్టుకోండి ఈ మాట. గంట డ్యాన్స్ చేయడం ఈజీ, ఐదు నిమిషాలు నీ బ్రెయిన్, నీ ఆలోచన, నీ తలంతు, నీ ఫోకస్ డైవర్ట్ అవ్వకుండా ఐదు నిమిషాలు ఏకాగ్రతతో ప్రార్థన చేయడం కష్టం. అనుభవించినోడు తెలుస్తుంది ఆ బాధ. మోకాళ్ళు లేచి ఎక్కడెక్కడ తిరుగుతుంటది, ఏంటిది బుర్ర ఎక్కడెక్కడ తిరుగుతుంటది, అవునా కదా? ప్రార్థన చేసే ప్రార్థన రాదు. ఐదు నిమిషాలు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే యుద్ధంలో అనిపిస్తుంది. అదే గంట ఎగరమని పాటలు పెట్టి ఎగరలేమా? గంట ఏంది, పొద్దున్న సాయంత్రం ఎగురుతాం, ఎగరం ఎగురుతాం, ఎగరడం ఈజీ. ఏకాగ్రతతో ఐదు నిమిషాలు ప్రార్థన చేయడం కష్టం. సీరియస్. అది రాదు మన వాళ్ళకు. ఏంటిది ఈ ప్రార్థన చేయడం రాదు, ప్రార్థన చేయడం రాదు, గంట వాక్యం చదవడం రాదు. వాక్యం ముందరేసి గంట చదివాను అనుకో, ఈ ఎగిరే బ్యాచ్ ఉంటుంది, అదే వాళ్ళని అడిగి చూడండి, ఏ రకంగా వాక్యం చదువుతావు అంటే గంట చదివారు అనుకో, తూగుతారు, నిద్రపోతారు. ఏం వాక్యం చదువుతాడు, రా చదువుతాను నిద్ర వస్తుంది అందుకని చదవమంటారు. కష్టం, కష్టమైన పనులు చేయవు మనలు. అందుకని ఇరుకు ద్వారంలో ప్రవేశింప ప్రయత్నం చేయడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నా, మనుషుల పద్ధతులు, మనుషుల ఆలోచనలు చేయకండి. చివరిగా ఒక మాట ముగించేస్తాను. ఈ రోజుల్లో బాధాకర విషయం ఏంటంటే సంఘాలు పాడైపోవడానికి బలమైన కారణం సేవకుల పిల్లలు. తెలుసా మీకు విషయం? సంఘాలు నాశనం అయిపోవడానికి బలమైన కారణం సేవకుల పిల్లలు. నేను యథార్థంగా చెప్తున్నా. ఏది మా మాట అంటారేమంటే మర్చుకో మాట. ఒక పేద సేవకుడు కడుపు మార్చుకొని చిన్న మందిరం కట్టి ఆ మందిరంలో ఒక ఒక సౌండ్ సిస్టమ్ కొనుక్కోవడానికి కూడా ఉపవాసాలు ఉండి పస్తులుండి రూపాయి రూపాయి దాచుకొని సేవ చేసి రూపాయి విలువ, కష్టం విలువ, విశ్వాస విలువ తెలుసు కొంతమంది సేవకులు. అలా కష్టపడి ప్రయాసపడి దేవుని పాదాలు పట్టుకొని అంచెలంచెలుగా సంఘం దీవింపబడింది అనుకో, ఒక వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది విశ్వాసులు వచ్చారనుకో, ఆ మూడు వందల మంది విశ్వాసులు వచ్చిన తర్వాత ఆర్థికంగా భయం ఉండదు. ఇప్పుడు ఎంటర్ అవుతాడు పుత్తనత్నుడు, ఎవరు? కుమారుడు. ఇతనికి కష్టం విలువ తెలీదు, వాక్య విలువ తెలీదు. అందరిని అంటాంలా సుమా మళ్ళా, ఎందుకంటే మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్, Instagram వీడియోస్ కింద కామెంట్లు అంటారు మళ్ళా అందరు సేవకుల పిల్లలు అంటారని అంటాంలే. చాలా మంది సేవకుల పిల్లలు ఆ కష్టం విలువ, కన్నీటి విలువ, ప్రార్థన విలువ తెలీదు. ఇప్పుడు ఆ సంఘం మీద పడి ఆ సంఘంలో కొంచెం పాటలు పాడే వరం వచ్చేసారు. ఇంకా ఏంటే పాటలు పాడే వరం వచ్చేసారు, ఇంకా ఇంకా వాళ్ళు పట్టుకోలేము, ఇంకా ఇంక ఊగులే ఊపులు, కంపులే కంపులు, ఇంకా మామూలు ఉండదు అది. కానీ పాటలు ఆరాధన ఎలా చేయాలి అనేది వాక్యాన్ని కట్టుబడి చేయాలి. వాక్యం చదువుకోకుండా ఈరోజు సంఘాలు పాడైపడే బలమైన కారణం సేవకుల పిల్లలే. నిజంగా చెప్తున్నా, సేవకుల పిల్లలు. ఎందుకంటే వాళ్ళు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళు ఎవరిని అడగరు, వాళ్ళని ఎవరిని అడిగేంత ధైర్యం చేయరు. ఆ సేవకుల పిల్లలు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, ఇష్టం వచ్చిన నియమాలు పెడతారు, ఇష్టం వచ్చిన పద్ధతులు పెడతారు. ఎందుకు నాన్న ఇలా పెడుతున్నావు, ఎందుకు బాబు ఇలా చేస్తున్నావు అంటే ఎవరు అడగరుగా. ఆయన ఏం చదవడం, ఆయనకు వచ్చింది ఆయన చేస్తాడు, ఆయన చదవడం ఆయనకి ఆయనకి ఇష్టం వచ్చింది ఆయన చేస్తాడు. నేను ఎవరిని అంటున్నాను సుమా, ఒకవేళ ఎవరికైనా తగిలిందనుకో మళ్ళీ నన్ను అనుకుంటారు, తగలాలని అంటున్నా.
వాక్యం పనిచేయాలి కదా, పనిచేయాలి వద్దా? పనిచేయాలని వాళ్ళు తగులుతుంది, బాధపడాలి బాధపడతారు, సరి చేసుకుని సరి చేసుకుంటారు. కానీ చాలామంది ఎందుకు మాట తెలుసా, సేవకుల పిల్లల్ని మాత్రాన్ని దేవుడు వదిలిపెట్టాడు. రెండో దైవజనుడు అమెరికా దేశంలో అద్భుతమైనటువంటి సేవ చేసిన దైవజనుడు డిఎల్ మోడీ గారు ఏమంటారు చూడండి. అంటే సంగీతంతో ఎగ్జైట్ అయిన, ఎగ్జైట్మెంట్ అంటే ఉత్సాహం, ఎగ్జైట్మెంట్ అంటారు చూడండి, ఆనందం, ఉత్సాహం, ప్రోత్సాహం. అలా సంగీతంతో ఎగ్జైట్మెంట్ అయిన పదివేల మంది కంటే ఆత్మతో నిండిన పది మంది మేలు. నేను అనలే సుమా మళ్ళా, ఎందుకంటే సోషల్ మీడియా అంటారు కదా, వీళ్ళు నా మీద పడతారు మళ్ళా. డిఎల్ మూడీ అయిన దైవజనుడు అన్న మాట ఏంటంటే, సంగీతంతో ఊగిపోయే పదివేల మంది కంటే ఆత్మతో నింపబడిన పది మంది మేలు. నేనన్న మాట కాదు, గొప్ప దైవజనుడు డిఎల్ మూడీ అన్నగారు అన్నటువంటి మాట. మ్యూజిక్తో ముగిపోయి మూగిపోయే, సంగీతంతో ఎగ్జైట్మెంట్ అయిపోయే పదివేల మంది కంటే ఆత్మతో నింపబడే పది మంది మేలు. అంటే ఇప్పుడు మళ్ళీ నన్ను తప్పులు పట్టాకంటే, అంటే నా పాటలు పాడకూడదా, ఆరాధన చేయకూడదా, సంగీతాలు వాయిద్యాలు వాయించకూడదా అంటంలే. ఆరాధన చేయొచ్చు, వాయిద్యాలు వాయించవచ్చు, పాటలు పాడొచ్చు, సంతోషంగా అద్భుతంగా దేవుని సన్నిధిలో ఆరాధన చేయొచ్చు. నిజం, ఈరోజు యవనస్తులు సంఘంలో ఒంటి మీద చున్నులు తీసి, ఒంటి మీద బట్టలు ఊడదీసి గంతులు వేస్తుంటే ఒకరొకరు చిందులతో ఊగిపోతుంటే చాలా బాధేస్తుంది. సరే అనుకుందాం కాసేపు, ఈరోజు చున్నులు తీస్తారు, ఈరోజు నలుగురు కలిసి డ్యాన్సులు వేస్తారు, అది కాస్త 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 పెరుగుతా ఎంతవరకు దారితీస్తుందో ఆలోచించండి. మీకేమైనా అర్థమవుతుందా? అదే నా క్రమం. నిజం, ఈరోజు యవనస్తులకు ఏం నేర్పించాలి తెలుసా? పెద్ద పెద్ద పట్టణాల్లో తల్లిదండ్రులు వదిలిపెట్టి హాస్టల్లో బతుకుతూ, నాకు ఒక అబ్బాయి ఫోన్ చేశారని చెప్పాను కదా, ఒక సంఘానికి వెళ్ళేవాడు. అన్న మీ వాక్యం విన్నాను సోషల్ మీడియాలో. ఏమైంది తమ్ముడు? అన్న ఇట మెట్రో స్టేషన్ దగ్గర స్త్రీలకు బానిస అయిపోయాను. ఏమైపోయాడంట? మెట్రో స్టేషన్ స్త్రీలు ఉంటారన్నమాట, వ్యభిచారం చేసే ఒళ్ళు అమ్ముకునే స్త్రీలు, స్త్రీలకు బానిస అయిపోయాను అన్న. ఇప్పుడు ఆ యవనస్తుడికి ఏం నేర్పాలా? విజిల్ చేయడమా, కేకలేయడమా? కాదు నాయనా, నీ శరీరాన్ని ప్రాణం పెట్టి నీ కొరకు పరిశుద్ధాత్మనిచ్చాడే విజయశీలుడైన దేవుడు. ఆయన విజయశీలుడైన దేవుడి మీద ఎలా ఆధారపడాలో నేర్చుకో. ఆత్మతో నింపబడ్డం అంటే ఏంటో నేర్చుకో. ఆత్మతో నీ శరీరాన్ని జయించడం అంటే ఏంటి నేర్చుకో. ఇది కదా ఆ అబ్బాయికి చెప్పాలి, ఆ అబ్బాయికి నేర్పించాలి. విజిల్ చేయడం ఏముంది, వేయలేమా మనం, కేకలేమా? ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, లోకంలో తమ అభిమానించే cricket player, football player, dance player గంతులేసి ఎగురుతున్నాడు అనుకో, సంతోషం, మనం అభిమానించవచ్చు. అభిమానించి కేకలేశారంటే ఒక పద్ధతి, ఎందుకంటే అది లోకం కావచ్చు. మరి దేవాదేవుడు అదే మన దగ్గర నుంచి అది కాదు కోరుకున్నది. మరి ఏం కోరుకున్నాడు తెలుసా? ఏం కోరుకున్నాడు తెలుసా? ఆయన మనకు ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచాడంటే ఆ మరణ విజయశీలుడైన ఆత్మను మనం పొందుకొని ఆత్మను అనుసరించి బతకాలని. అద్భుతమైన మాట ఉంటుంది రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో, క్రీస్తు యేసును మృతుల్లో నుండి లేపినటువంటి ఆత్మ మనం మనం పొందుకున్నాం కాబట్టి చావునకు, శరీర కార్యాలకు బానిసైనటువంటి ఈ ఆత్మను లేదా ఈ శరీరాన్ని దేవుని ఆత్మతో లేపండి అంటాడు. రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది అన్నమాట. ఈరోజు అది లేదు. కేకలేయండి, గంతులేయండి, చిందులేయండి. కేకలేయడం ఎంతసేపు?
ఎలా ఎలా మీకు మాట చెప్పనా? కేకలేయడం ఈజీ, గంతులు వేయడం ఈజీ, కేకలేయడం ఈజీ, గంతులు వేయడం ఈజీ. బయట మేము మీకు మాట చెప్పాలి. చివరిగా one of my favourite preacher, England దేశాన్ని గడగడలాంచిన దైవజనుడు, మెథడిస్ట్ సంఘ కాపరి జాన్ వెస్లీ గారు అన్నమాట. ఏమన్నా తెలుసా? Where the spirit of God is there is discipline, order and holiness. అంటే ఎక్కడైతే ఆత్మ ఉంటుందో, ఆత్మ అంటే దేవాది దేవుని పరిశుద్ధాత్మ ఉంటుందో, అక్కడ శరీరానికి స్వేచ్ఛనివ్వడం కాదు. అందుకని అనిస్తాడు. అంటే అర్థం కాలే, ఆత్మ ఉందనుకో ఈ శరీరానికి స్వేచ్ఛ ఉండదు. మీకేమైనా అర్థమవుతుందా? ఇంకా అర్థం కాలేదేమో. మీరు బాగా ఆత్మతో నింపబడ్డారనుకో, ఇష్టం వచ్చింది చేయబుద్ధి కాదు. ఆ ఆత్మ ఈ శరీరాన్ని లోపరుచుకుంటుంది. అవునా కదా? ఆ కింద ఉంటుంది చూడండి, do not mistake loudness for life or excitement for the work of the Holy Spirit. దేవుని పని చేయడానికి పెద్ద పెద్ద శబ్దాలు, పెద్ద పెద్ద గంభీరమైనటువంటి ఎగ్జైట్మెంట్తో చేసేటువంటి పెద్ద పెద్ద శబ్దాలతో కాదు ఆయన, క్రమశిక్షణతో కూడిన విధంగా ఉండాలి దేవుని పని. ఎవరున్నారన్నమాట? అద్భుతమైన దైవజనుడు జాన్ వెస్లీ గారు అన్నమాట. అర్థమవుతుందా? సో my friends, ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, దయచేసి వాక్యానుసారంగా ఆనాడు మన భక్తులు కూడా ఇదే చెప్పారు, ఇలాగే సంఘాలు కట్టారు. ఈ మాట నాకు బాగా ఇష్టం. Emotions can bring people to the altar, but only repentance bring them to Christ. అద్భుతమైన మాట కదా. భావోద్రేకం ఏం చేస్తుంది? సంగీతం ఏం చేస్తుంది? హృదయాన్ని కదిలిస్తుంది. కానీ వాక్యం ఏం చేస్తుంది? మారు మనసు ఇస్తుంది. సరే, ఇప్పుడు నా ప్రశ్న, భావోద్రేకాలు కావాలా, పశ్చాత్తాపం కావాలా, మార్పు కావాలా, భావోద్రేకాలు కావాలా? ఇక్కడ కాసేపు ఆనందం కావాలా, బయట నిజమైన జయపకరమైన జీవితం కావాలా?